దర్ ఈజ్ ఓన్లీ వన్ రిలీజియన్ ది రిలీజియన్ ఆఫ్ లవ్ దెర్ ఈజ్ ఓన్లీ వన్ లాంగ్వేజ్ ది లాంగ్వేజ్ ఆఫ్ హార్ట్ దర్ ఈజ్ ఓన్లీ వన్ క్యాస్ట్ ది క్యాస్ట్ ఆఫ్ హ్యూమనిటీ దెర్ ఈజ్ ఓన్లీ వన్ లా ది లా ఆఫ్ కర్మ దర్ ఓన్లీ వన్ గాడ్ ఈజ్ ఆమ్ని ప్రజెంట్ అనే ఇదే బాబా భక్తులకు చేసిన ఉపదేశం ఈశ్వశాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సమీక్షేమాన్ని బాబా కోరుకున్నారు కాబట్టి పుట్టపర్తిలో పుట్టిన భగవాన్ సాయి సిద్ధాంతం ఈశ్వవ్యాప్తమైంది భగవాన్ మనోదర్శనం ద్వారా ఇంట్యూషన్ ద్వారా దేశ విదేశాల నుంచి సంపన్నులు దేశాధినేతలు అత్యంత ప్రముఖులు వచ్చి బాబాను చూసే చూసిన చూపిన సేవా మార్గాన్ని అనుసరించారు